ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా కల్వకుర్తి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించిన ఉచిత ర్యాబిస్ వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం అవగాహన సదస్సుకు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులతో అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ర్యాబీస్ వ్యాధి అని అన్నారు. ఈ వ్యాధికి చికిత్స లేనందున నివారణ ఒక్కటే మార్గమన్నారు. ర్యాబీస్ వ్యాధి పట్ల పెంపుడు కుక్కల యజమానులకు విస్తృత అవగాహన కల్పించేలా అధికారులు కృషి చేయాలని అన్నారు. పెంపుడు కుక్కల యజమానులు అందరూ తప్పనిసరిగా తమ కుక్కలకు ర్యాబీస్ వ్యాధి నిరోధక టీకాను క్రమం తప్పకుండా వేయించాలన్నారు. విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా కుక్కల జోలికి వెళ్లకూడదని, కుక్కలను హింసించరాదని, కుక్క కాటుకు గురైనప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని డాక్టర్లను సంప్రదించాలని సూచించారు. విద్యార్థులు మంచిగా చదువుకుని ఉన్నత స్థానంలో రావాలని కలెక్టర్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ దేవసహాయం, కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ ఎడ్మా సత్యం, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి doctor G V Ramesh, D M H O Swarajyalakshmi, Kalwakurthy R D O Srinu, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కూడా చెప్పడం జరిగింది. సో ఏదైనా ఫుడ్ మనం తినేటప్పుడు కొంచెం జాగ్రత్త, వేడి ఫుడ్, మంచి ఫుడ్ చూడాలి, జంక్ ఫుడ్ జోలికి పోకుండా చూసుకోవాలి. సో కాబట్టి ఈ సందర్భంగా మనకి వరల్డ్ రేబీస్ డే సందర్భంగా ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసిన డివిహెచ్ఓ గారికి, అదేవిధంగా కార్యక్రమానికి వచ్చిన అందరు అధికారులకి, చైర్మన్ గారికి, ప్రజాప్రతినిధులందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా వాటిని డిస్టర్బ్ చేయకుండా ఉండడం, వాళ్ళ రాళ్ళతో కొట్టుకోవడం, వాళ్ళ తోకలు పట్టుకోవడం, కుక్కలు అట్లాంటి పనులు చేస్తుందో లేదో, నన్ను అటాక్ చేస్తుందో అటువంటి సిగ్నల్ వెళ్ళిపోయినప్పుడు అది మన మీద అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. దానితోని మనకి ఇంకా ఈ కుక్క కాట్లు అనేది రోజు ఇక్కడ రేబీస్ రహిత సమాజాన్ని నిర్వహించడంలో భాగంగా ఇక్కడికి ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చిన మున్సిపల్ క్లియర్గా పీపీటీ చెప్తూ చెప్పడం జరిగింది. మనకి ఒక ట్రెండ్ కనుక అనలైజ్ చేసుకుంటూ పోతే గత మూడు నాలుగు సంవత్సరాలు కావచ్చు, నాలుగైదు సంవత్సరాల నుంచి కావచ్చు, ఈ కుక్క కాటు అనేది రోజు రోజుకి పెరుగుకుంటూ పోతుంది. ఎందుకంటే ఒక మనం అట్లా నడుచుకుంటూ పోయినప్పుడు లేకపోతే ఎక్కడైనా తిరిగినప్పుడు ఒక కుక్క కనబడడమో ఒక లేకపోతే ఒక కుక్క మన ఎంబడి పడడమో చేస్తున్నప్పుడు మనం సడన్ గా ప్యానిక్ అయిపోయి ఏం చేయకూడదో అది చేసేస్తాం. సో దానితో ఏమైందంటే ఆ కుక్కకి వేరే సిగ్నల్ వెళ్ళిపోతుంది. సో జబ్బు రావడము, తర్వాత కాంప్లికేషన్స్ రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈరోజు ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటిదంటే, ఒకటి కుక్క కాటు గురి కాకుండా ఏం చేయాలి, రెండు ఒకవేళ ఒకవేళ బై ఛాన్స్ కుక్క కాటు కనుక మనకి జరిగితే అప్పుడు ఏం చేయాలి. ఈ రెండితో ఆగకుండా ఇది మీ మిగతా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, మీ ఫ్యామిలీకి, మీకు సంబంధించిన వాళ్ళందరికీ చెప్తే అది వాళ్ళు ఆ, వాళ్ళు కూడా అది ఆ, అలవాటు చేసుకుంటారు. అలవాటు చేసుకుని తద్వారా మనకు తగ్గుతుంది. అది ఒకటి మనం అవేర్నెస్ భాగంలో అవేర్నెస్ లో భాగంగా చేసుకోవడం జరుగుతుంది. సో మీకు క్లియర్ గా చెప్పడం జరిగింది మనం ఏమేమి చేయాలి అనేది. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏదైనా కుక్కలు నిద్రపోవడం కానీ లేకపోతే ఆ, తల్లి కుక్కలు కానీ, సో ఇటువంటి కుక్కలు ఉన్నప్పుడు వాటి జోలికి పోకూడదు, వాటితో ఆడుకోకూడదు, వాటిని డిస్టర్బ్ చేయకూడదు. అదొకటి క్లియర్ కట్ గా గుర్తుపెట్టుకోవాలి. తినే కుక్కలు కానీ లేకపోతే పడుకున్నాయి కానీ తల్లి కుక్కలు కానీ. లేదు మనం నడుచుకుంటూ పోతున్నాం, ఏదైనా కుక్క మన వెంబటి వస్తుందంటే ఒకటేసారి దాన్ని చూసి ప్యానిక్ అయి పోయి పరిగెత్తుకోవడం ఇట్లాంటివి చేసుకోకూడదు. స్టాండ్ స్టిల్ గా అక్కడే నిల్చోవాలి. అక్కడే నిల్చొని అది ఆ, అది వెళ్ళిపోతుంది. అక్కడే నిల్చొని కొంచెంసేపు నిల్చొని దాని తర్వాత స్లోగా మనము వెళ్ళిపోవాలి. అప్పుడు ఏ కుక్క కూడా ఏమనదు, మన మీద అటాక్ చేయదు. తద్వారా మనం ఆటోమేటిక్ గా మనకి ఏదైతే కుక్క కాట్లు జరుగుతున్నాయో ఆ కుక్క కాట్లు తగ్గిపోతాయి. సో ఏదైనా వచ్చినప్పుడు మనం అక్కడే స్టాండ్ స్టిల్ గా నిల్చొని కొంచెం స్లోగా తర్వాత అది వెళ్ళిపోయిన తర్వాత స్లోగా వెళ్తూ జరగాలి. అట్లానే ఒకవేళ దగ్గరికి వస్తే ఎట్లా పడుకోవాలనేది కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఇవి మనము ఫాలో అవ్వకుంటూ పోతే మనకి కలవండి, మేము ఇస్తాము. కానీ ఇక్కడ నుంచి ఖచ్చితంగా మన జిల్లాల నుంచి కూడా రాష్ట్ర స్థాయిలో మంచిగా పర్ఫామ్ చేయాలి. పర్ఫామ్ చేసి మన నాగర్ కర్నూలు జిల్లాకి ఒక మంచి పేరు తీసుకురావాలని అందరినీ ఆ, కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. నేను ఆల్ the best చేస్తున్నాను, చెప్తున్నాను. మన జిల్లా యంత్రాంగం తరఫున మీకు ఎటువంటి సహాయం కావాలన్నా, ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇవ్వడం జరుగుతుంది మీకు. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవడానికో, ఇక్కడ ఏమన్నా ఆర్గనైజ్ చేయడానికో, లేకపోతే పర్ఫామ్ చేయడానికో, లేకపోతే ఇంకా ఏ విధంగానైనా సపోర్ట్ కావాలన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మా సైడ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో మీ చాలామంది కళాకారులు మనకు గ్రామ స్థాయిలో లేకపోతే మండల స్థాయిలో ఉంటారు. సో వాళ్ళ యొక్క టాలెంట్ ఏదైతే ఉందో ఆ టాలెంట్ని వెలికి తీయాలి. ఆ టాలెంట్ని వెలికి తీసి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇంకా పై పై స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ జిల్లా స్థాయిలో దీన్ని ఆర్గనైజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రాష్ట్ర స్థాయికి, ఆ తర్వాత ఇంకా పైకి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ ఇక్కడ నుంచి మన నాగర్ కర్నూలు జిల్లా నుంచి కూడా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో వాళ్ళు ఎదగాలని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం ఆర్గనైజ్ చేసుకోవడం జరుగుతుంది.